ఈ రాత్రికాల సమయం అందు దేవుడు నీతో మాట్లాడిన మాట నువ్వు గుర్తించావా? దేవుడు నీతో చెప్పిన ఆ మాట నువ్వు ఆలకించావా? ఈరోజు చాలామంది దేవుడు చెప్పింది చేయకుండా తమ జీవితాల్లో ఎంతో నష్టాన్ని చూస్తున్నారు. దేవుడు చెప్పింది చేయకుండా తమ సొంత ఆలోచన మీద అడుగులు వేసి కుటుంబంలో శాపాన్ని అనుభవిస్తున్న వారు చాలా మంది ఉన్నారు. అయితే దేవుడు చెప్తున్నాడు, ఇక నుంచైనా నా మాట విను, నేను చెప్పింది నువ్వు చేయి, దాని వెనుకున్న ఆశీర్వాదం ఏదో చూస్తావు, దాని వెనుక ఆశీర్వాదం ఏందో నువ్వు చూస్తావు. నిజంగానే ప్రియులారా, దేవుడి మాట వినకుండా మనం అనేక మార్లు శోధనలో పడిపోయాం. ప్రమాదం ముంచుకొని వచ్చింది, దేవుడు హెచ్చరించాడు. అయినా మనం మారు మనసు పొందకుండా అలా మూర్ఖంగా బ్రతికాము కాబట్టి శోధనలో పడిపోయాం, ప్రమాదాల్లో పడిపోయాం, ఇబ్బందుల్లో పడిపోయాం. అయితే దేవుడు అంటాడు, నువ్వు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయి, మెలకువగా ఉండి ప్రార్థన చేయి. నీ కుటుంబం బాగోవాలన్నా, నీ పరిస్థితులు బాగోవాలన్నా, నీకున్న రోగం తగ్గాలన్నా, నీ అప్పుల సమస్యలు పోవాలన్నా ప్రార్థనే ప్రాముఖ్యం. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండండి. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. సోమరితనాన్ని తీసివేయండి, బద్ధకత్వాన్ని తీసివేయండి. ఇక నుంచి అయినా, ఈ రోజు నుంచి అయినా మీ పాప జీవితాన్ని వదిలిపెట్టండి. చివరిగా రక్షణ లేని వారు ఎంతమంది అయితే ఉన్నారో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, ఇకనైనా నా మాట విను, ఇకనైనా ముంచుకొస్తున్న ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే నా మాట విను. నేను నీ కొరకు ప్రాణం పెట్టాను, ఎవరు చేయలేనిది నేను చేశాను నీ కొరకు, నీ కొరకు ప్రాణం పెట్టాను, నీ కొరకు మహిమను వదిలిపెట్టాను, నీ కొరకు అవమానాలు పొంది ఉన్నాను, నీ కొరకు కొరడా దెబ్బలు తిని ఉన్నా.
ఆయన చెప్పిందే చేద్దాం, ఆయన మాట ప్రకారం నడుచుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయమందు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని బలపరిచి, ధైర్యపరిచావు, నీ మాటలో ఆశీర్వాదం తెలియజేశావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభువా, బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకో. వారు ఎదుర్కొన్న సమస్య నుంచి, బంధకాల నుంచి విడుదల దాయిచ్చండి. నీ బలమైన కార్యములు జరిగించమని కోరుకుంటూ, కృపతో బలపరిచి నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు తెచ్చుకోమని కోరుకు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యుగాలు ఆ నిత్య నరకంలో యాతన పడాలి. ఆ నరక శిక్ష నుంచి ప్రతి ఒక్కరు తప్పించండి. రక్షణ పొందిన వారిని ఆత్మీయంగా మీరు బలపరిచి నీ శక్తితో బలముతో నింపమని కోరుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.